నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు నియోజకవర్గం జైపూర్ మండలం కాంగ్రెస్ నాయకులు మాజీ ఎంపీపీ శీలం వెంకటేష్, మండల అధ్యక్షులు మహమ్మద్ ఫయాజుద్దీన్ మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి డీసీసీ మెంబర్ రిక్కుల శ్రీనివాస్ రెడ్డి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఆసంపెల్లి శ్రీకాంత్ నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ కలిసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ తరపున వాళ్లకు ఇవే మా సవాళ్లు. ఖబర్దార్, మీరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతులకు న్యాయం చేసే పార్టీ. డెబ్బై ఐదు శాతం వడ్లు రాష్ట్ర ప్రభుత్వం కొనడం జరిగిందని, తడిసిన ధాన్యాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించిందని, దొడ్డు బియ్యం తొంభై శాతం ఉన్న ప్రతి ఒక్క పేద ప్రజలకు సన్న బియ్యం తినాలని ఆలోచనలో తోటి రైతులను ఉత్తేజిస్తూ ఐదు వందల బోనస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
పాత్రికా మిత్రులతో సమావేశమైన సందర్భం ఏమిటంటే, నిన్న బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రభుత్వంపై ఒక ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ కాల్చడం, ఎలక్షన్ కోడ్లో ఉండగా కూడా వాళ్ళు రోడ్డుపై వచ్చి ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్న సమయంలో ప్రజల పక్షాన ఉన్న ప్రభుత్వంపై విమర్శ విమర్శలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా బాల్క సుమన్ వేసిన గింజలకు ఇలా రాజా రమేష్ అనే వ్యక్తి చెన్నూరు నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో ఇలా జైపూర్ మండలం నచ్చి ఆయన చేసిన ఆ ప్రభుత్వంపై ఒక ఒక నింద వేసి మాట్లాడడం జరిగింది. రాజా రమేష్ గారు, మీరు డాక్టర్గా ఈ ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కంచెన చేరి కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాకపోతేనే బాల్క సుమన్పై పోరాడదామని చెప్పిన వ్యక్తివిగా బాల్క సుమన్ మళ్ళీ బాల్క సుమన్ పంచన చేరి ఆయన ఇచ్చిన సూట్ కేసు ద్వారానే ఇలా పనిచేస్తున్నావు. రాజా రమేష్ డాక్టర్గా నీ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష పాత్ర వహించండి, స్వాగతిస్తాం. ఎందుకంటే ప్రభుత్వం చేసే పనులకు సహకరించండి. ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండకపోతే మమ్మల్ని ప్రశ్నించే ప్రయత్నం చేయండి. కానీ లేనిపోని మాట్లాడితే ఖబర్దార్ రాజా రమేష్ గారు, మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఉందని బాల్క సుమన్ గంగా దాటించినాం. మళ్ళీ మీరు కొత్తగూడెంకి వెళ్ళే మళ్ళీ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ మీ పది సంవత్సరాల పాలనలో ఈ రైతులకు ఏం చేసినో తెలియజేసిన తర్వాత మా ప్రభుత్వం మూడు నెలల్లో ఏం చేసిందని మేము తెలియజేస్తాం. ప్రజలకు తెలుసు ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉన్న ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు రైతులకు అండ ఉన్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వంపై మాట్లాడేటప్పుడు పది సంవత్సరము మీ దొర ఏం చేసిండో ఈ ప్రజల పక్షాన, ఈ రైతులకు ఏం చేసిండు, దళితులకు ఏం చేసిండు, ఎస్సీ ఎస్టీలకు ఏం చేసిండు, ఈ తెలంగాణ ప్రజలకు ఏం చేసిండని చెప్పి తెలియాల్సిన అవసరం ఉంది. మీ ప మీ పది సంవత్సరాల్లో నాలుగురు కుటుంబాల్లో ఉన్న నలుగురే లక్షల కోట్లు సంపాదించుకున్నారు తప్ప మరి మిగతా వారికి బడుగు బలహీన వర్గాలకు కానీ ఇలా ఏమైనా చేసిండ్రని అడుగుతున్నా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక దళిత నాయకుడిగా రాజా రమేష్ గారు ఇలా కాంగ్రెస్ పార్టీ దళితులకు ఏ పల్లెలో చూడు దళితులకు భూములు ఇచ్చిన congress party ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రతి పల్లెలో దళితుల భూములు గుంజుకున్న బీఆర్ఎస్ పార్టీపై మాట్లాడే దమ్ముందా నీకు? అసలు తెలియజేస్తావు ఒకసారి? నువ్వు ఒకసారి పల్లెల పోటీ పోయి చూడు అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా గతంలో చూసినాం, ఎక్కడ కూడా రైతులకు జరిగిన అన్యాయం ఈరోజు ఎక్కడ జరుగుతుంది. ఆ రోజు రైస్ మిల్లరు ఒక నలభై కిలోల బస్తాకు ఐదు కిలోల షార్ట్ తీసుకొని ఇవాళ రైతులకు నష్టం చేశారు. పది నుంచి పదిహేను రోజులు లారీలు అన్లోడ్ కాని పరిస్థితి, మరి కళ్ళాల పొంటి రైతులు ధర్నా చేసిన పరిస్థితి. ఇలా డెబ్బై నుంచి ఎనభై శాతం వడ్లు వరి మొత్తం రైస్ మిల్లలో చేరింది. ఇక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇంకా ఉంది. అయినా ఖచ్చితంగా మా రాష్ట్ర ప్రభుత్వం తడిసిన ధాన్యాలు కూడా తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరిగింది. మేము congress party కార్యకర్తలము రైతులకు సైనికులుగా రైతులకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఖచ్చితంగా రైతులకు అండ రైతుల ప్రభుత్వం ఇది. మరొకసారి మా ప్రభుత్వంపై మాట్లాడేటప్పుడు పది సంవత్సరాలు మీరు ఏం చేసిర్రో దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు నేను హెచ్చరిస్తున్నా. ఇది మొదటిసారిగా మిమ్మల్ని హెచ్చరిక అనుకొని మరొకసారి మీరు తీసుకున్న నిర్ణయంపై మా నిర్ణయం ఇంకోలాగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ జై congress, జై congress, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం.
ఏదైతే ఈరోజు జైపూర్ మండల కేంద్రంలో వివేక్ గారి నాయకత్వంలో జైపూర్ మండల కేంద్రంలో మరి congress నాయకులు, పార్టీ అధ్యక్షులు మన ఫయాజ్ గారు, మన శ్రీనివారెడ్డి గారు, మరి వీళ్ళ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏంటంటే, ఈరోజు బీఆర్ఎస్ నాయకులు మరి నిన్న రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం కారణంలో ఈరోజు మేము పెట్టేది ఏంటంటే, రేవంత్ రెడ్డి చేసిన సేవలు, మరి బోనస్ కానీ, బస్సు ఛార్జీలు కానీ, కరెంటు బిల్లు కానీ ఇవన్నీ చేస్తుంటే మరి బీఆర్ఎస్ వాళ్ళ కళ్ళు ఉండి లేనట్టుగా మాట్లాడుతూ రాయ రమేష్ గారు అదే మీ ఫస్ట్ మనం ఓడగొట్టాలి మీ సుమన్ అని అటు తిరిగి మళ్ళీ డబ్బులకు ఇటు పోయి నువ్వు అటు ఇటు తిరుగుకుంటున్నావు తప్ప నీకు ఏ పార్టీలో ఉండే లేదు. అందుకనే నువ్వు కళ్ళు నెత్తికేసినట్టు మాట్లాడి మరి ప్రభుత్వం మీద వాచి తీసి మాట్లాడితే మాత్రం ఖబర్దార్, నువ్వు జైపూర్ రోడ్డు మీద నుంచి మరి ఇంకోసారి ప్రశ్న పెడితే తరిమి కొడతామని హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ.